అందరికి ప్రైజ్ లాడండి. ఈరోజు డైలీ బ్రెడ్ లో మన ధ్యాన భాగం ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల వరకు ఎవరైనా చదివి వినిపించవచ్చు. వీలున్న వారు ఎవరైనా హోస్ట్ కంటిన్యూ చేయండి. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు ఎవరైనా చదువుతారండి?
చదవనమ్మా.
చదవండి సిస్టర్.
ఈ సంగతులైన తరువాత రాజైన అహష్వేరోషు యొక్క ఆగ్రహము చల్లారినప్పుడు అతడు వష్తిని ఆమె చేసిన దాన్ని ఆమెకు నిర్ణయింపబడిన దాన్ని తలంచగా యవ్వనులగు రాజు పరిచారకులు ఇట్లనిరి, అందమైన కన్యకలను రాజు కొరకు వెతకనగును. అందు నిమిత్తము సౌందర్యవంతులైన కన్యకలందరినీ సమకూర్చి షూషను కోట అంతఃపురమునకు చేర్చి స్త్రీలకు కాపరియగు రాజు యొక్క నపుంసకుడగు హేగే వశమునకు అప్పగించినట్లు రాజు తన రాజ్యము యొక్క సంస్థానములన్నింటిలో పరిచారకులను నియమించునుగాక. శుద్ధి కొరకు సుగంధ ద్రవ్యములను వారికిచ్చిన తరువాత రాజు ఆ కన్యకలలో దేని యందు ఇష్టపడునో ఆమె వష్తికి బదులుగా రాణియగును. ఈ మాట రాజునకు అనుకూలమైన కనుక అతడు అలాగున జరిగించెను. దేవుడు దీవించునుగాక. ఆమేన్.
Amen. Thank you sister. Esther గ్రంథము 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు మీ తలంపులు షేర్ చేసుకోవచ్చండి. ఎవరైనా షేర్ చేస్తారా? ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. ఎవరైనా షేర్ చేస్తారండి? ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. నా వాయిస్ వినిపిస్తుందా సిస్టర్స్?
వినిపిస్తుంది సిస్టర్.
Thank you.
ఇది థర్డ్ వర్స్ ఒకటి షేర్ చేస్తాను సిస్టర్. అంటే సో దేవుడి యొక్క ప్రణాళిక నెరవేర్చబడాలి. రానున్న దినముల్లో యూదులకు వచ్చే మరణాపాయం తప్పించబడాలి కాబట్టి కోటలోకి ఒక యూదురాలు రావాలి. సో దేవుడు ప్రణాళిక చొప్పునే జరిగిందని నేను తలస్తున్నాను. ఆ విధంగా మరి ఎస్తేరు కోటలోనికి రావాల్సింది కాబట్టి అక్కడ ఉన్న స్త్రీలు సౌందర్యవతులైన కన్యకులందరినీ సమకూర్చి షూషను కోట అంతఃపురంనకు తీసుకొచ్చి వారందరినీ కూడా నపుంసకుడైన హేగే వశమునకు అప్పగించినట్లుగా చూస్తా ఉన్నాము. ఆ విధంగా దేవుడు మరి భవిష్యత్తు గురించి కూడా సమస్తం ఆయనకు తెలుసు కాబట్టి రాబో దినాల్లో ఏం జరుగుతుందో, సో అక్కడ ఆయన ప్రజల్ని ఆయన కాపాడాలి కాబట్టి అంతా ఒక ప్రణాళికాబద్ధంగా జరిగిస్తా ఉన్నారు.
ఈవెన్ మన జీవితాల్లో కూడా భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి ప్రభు మనం అడిగినప్పుడు కొన్ని మనకి రావు. సో కొన్ని ఇవ్వకపోతే అప్పుడు దేవుడి మీద అడగడం కాదు, కానీ దేవుడి చిత్తం ఇంకా ఆయన ఉన్నతమైన తలంపులు కలిగి ఉంటారు కనుక ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఏది జరిగించాలో ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభు ఎరిగిన దేవుడు. సో ఏ విధంగా మరి ఎస్తేరుపై దయ కూడా పుట్టిస్తారు కదా, ఆ కన్యకల్లో దేని యందు ఇష్టపడను, వష్తికి బదులుగా ఆమె రాణి అవుతుందని ఉంటుంది కదా. ఆ విధంగా దేవుడి ప్రణాళిక ఎంత గొప్పగా ఉంటుందో మరి ఎస్తేరును ఈ వర్సెస్ చదువుతున్నప్పుడు నాకు వచ్చిన తలంపు sister. Thank you.
Thank you sister, చక్కగా షేర్ చేశారు. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు మీ తలంపులు 1 or 2 minutes లో మీరు షేర్ చేసుకోవచ్చండి. ఇంకెవరైనా షేర్ చేస్తారా? ఓకే, ఈ అధ్యాయంలో మనం గమనిస్తే రాజైన అహష్వేరోషుకి కోపం వచ్చింది. మనం నిన్నటి మొదటి అధ్యాయంలో ధ్యానం చేసాం కదా. కోపం వచ్చినప్పుడు మెమూకాను అతనికి ఒక సలహా ఇస్తారు. ఆ విషయాలు మనము ఆత్మీయ అర్థం కూడా నిన్న మనం నేర్చుకుంటూ వచ్చాం. ఇక్కడ అహష్వేరోషు రాజుని మెమూకాన్ని దేవుడు వాడుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది కదా. ఆ వష్తి రాణిని తొలగించటము, ఆమె యోగ్యురాలే, కానీ అంతకంటే యోగ్యురాలైనటువంటి ఇంకొక ఆమెని కన్యకని అనే మాట మనం చూస్తున్నాం. కన్యకని రాణిగా చేసుకోవాలి అని ఇక్కడ వాళ్ళ కోసం వెతుకుతున్నట్లుగా చూస్తున్నాం. రాజు కొరకు అందమైన కన్యకలను వెతుకుతా ఉన్నారు. తర్వాత సౌందర్యవతులైన కన్యకలందరినీ సమకూర్చడం ఇక్కడ మనం చూస్తున్నాం. మరి కీర్తనలో మనం చూస్తాం కదా, నీ రాజు సౌందర్యాన్ని కోరినవాడు అని మాట మనం చూస్తాం కదా. అట్లా ఆత్మీయంగా కూడా మనం కొన్ని విషయాలు నేర్చుకుంటూ వస్తాం. ఇంకా 4వ వచనంలో మనం గమనిస్తే రాజు ఎవరిని ఇష్టపడతాడో లేకపోతే రాజునికి ఎవరు అనుకూలమో వాళ్ళని ఏర్పాటు చేసుకుంటున్నట్లుగా ఇక్కడ మనకి అర్థమవుతుంది. మరి మనం కూడా మన రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి ఇష్టంగా అనుకూలంగా ఎవరి గురించి రాయబడతా వస్తుంది. మనం దావీదు గురించి కూడా చూస్తాం కదా, నా ఇష్టానుసారుడు అనే మాట, నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు అని. అలాగా మనం మన యందు దేవుడు ఇష్టపడేటట్లు మనలో ఏం అవసరమో అవి దేవుని దగ్గర అడిగి పొందుకొని ఆయనకు అనుకూలమైన వరంగా ఆయనకి ఇష్టంగా జీవించాలి. అలాగే సౌందర్యం, దేవుడు మెచ్చుకునే సౌందర్యం మనం కలిగి ఉండడానికి ఇక్కడ హేగే వశంలోకి ఆమె లేకపోతే ఆ స్త్రీలు అప్పగించబడ్డట్లుగా మనం చూస్తున్నాం కదా. మరి మన యొక్క జీవితాలు కూడా హేగే ఎవరికి సాదృశ్యంగా ఉన్నారో ఆ విషయాలన్నీ అన్న మనకు షేర్ చేస్తారు. కాబట్టి ఈ అహష్వేరోషుని తర్వాత మెమూకాన్ని, హేగేని వీరందరినీ దేవుడు తన ప్రణాళిక చొప్పున వాడుకుంటూ ఉన్నాడు. ఈ గ్రంథంలో మొదట అన్న చెప్పారు, దేవుడు అని కానీ యెహోవా అని కానీ ప్రార్థన అని కానీ కనపడదు, కానీ దేవుని యొక్క కార్యాలు మాత్రం ఈ గ్రంథం అంతట్లో జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుడి తలంపును దీవించిన గాక. ఇంకెవరైనా షేర్ చేస్తారండి? ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల వరకు. ఎవరు లేనట్లయితే అన్న మనకి సంహరిస్తారు.
మనము ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం చూస్తున్నాం. ఈ రెండవ అధ్యాయంలో రాజు యొక్క కోపం చల్లారింది, రాజు యొక్క ఆగ్రహం చల్లారింది. అప్పటి వరకు బాగా ఆగ్రహంతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు. ఎందుకంటే మరి తను చెప్పిన మాట రాణి వినలా, తన భార్య వినలా, అందుకని ఆమె కోపం. సాధారణంగా అండి పురుషుల యొక్క లక్షణాలు వేరుగా ఉంటాయి, స్త్రీల యొక్క లక్షణాలు వేరుగా ఉంటాయి. ఓకే, ఇది ఏంటి అంటే దేవుడు సృజించినటువంటి దినానే కదా. మరి వారు ఆడదానిగాను మగవానిగాను చేశాడు కదా. చేసిన క్రమంలోనే, మ్యానుఫ్యాక్చరింగ్ లోనే చేసేటప్పుడే మరి ఒక్కొక్కరి లక్షణాలు వేరుగా ఉంటాయి. పురుషులు పరువుకి ప్రాధాన్యత ఇస్తారు. నేను పిలిచాను రాలేదు అంటే అక్కడ పరువు పోయింది. సో చాలా కోపం వచ్చింది, చాలా బాధ వచ్చింది, మరి ఆగ్రహపడ్డాడు, మరి సలహాలు తీసుకున్నాడు తన భార్య విషయంలో. అసలు ఆమె తీసేద్దాము, రాణిగా తీసేద్దాం అనుకున్నాడు. సరే, రాణిగా తీస్తే తీయొచ్చు కానీ భార్యగా ఉంచుకోవచ్చుగా. ఒక చిన్న సలహా, మనల్ని ఉచిత సలహాలు అంటారుగా, ఉంచుకోవచ్చుగా. లేదు లేదు, ఇక్కడ ఏం చేస్తున్నారంటే మరి భార్య స్థానం, రాణి స్థానం రెండు కూడా తీసేస్తున్నాడు. రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నాము, అరే మరి వష్టికి ఆమెకు నేనేం చేశాను, నేనేం ఆజ్ఞాపించాను, ఇంకా రావద్దు అని చెప్పాను కదా, ఇంకా నా దగ్గర రావడానికి వీల్లేదు అని చెప్పేశాను కదా, మరి ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచన చేస్తా ఉన్నాడు. ఆమెకు నిర్ణయించబడిన దాన్ని బట్టి మరి ఆయన తలుస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎంతైనండి మనిషే కదా, తన భార్య గురించి, తన అందగత్తె కదా, సౌందర్యవతి అయినటువంటి భార్య గురించి ఆలోచన రా.
కదా, వస్తుంది కదా. మరి తాగున్నప్పుడు ఏదో అని ఎంత సహకారంగా ఉండేది, ఎంత చక్కగా ఉండేది, ఈ ఒక్క విషయంలోనే కదా అని ఆలోచన రాదా? వచ్చి ఉంటది కదా. ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు, తలస్తున్నప్పుడు వెంటనే పక్కనున్నారు కదా యవనస్తులైనటువంటి రాజు పరిచారకులు, వాళ్ళు వచ్చి ఈ మాట అన్నారు, అందమైన కన్యకలను రాజు కోసం వెతుకుతాము, అందు నిమిత్తము మీరు ఏం చేయాలంటే సౌందర్యవతులైన కన్యకలందరినీ కదా సమకూర్చి ఈ షూషను కోటలో ఒక ప్రత్యేకంగా వాళ్ళ ఒక అంతఃపురంలో చేర్చి స్త్రీలకు కాపరి అయినటువంటి రాజు యొక్క నపుంసకుడైన హేగే భాషను అప్పగించినట్లు రాజు తన రాజ్యం యొక్క సంస్థానాలన్నింటిలో పరిచారకులు నియమించును గాక అని మా శుద్ధి కోసం వాళ్ళ కోసం ఏమి సుగంధ ద్రవ్యాలు అవన్నీ కూడా ఇచ్చిన తర్వాత రాజు ఆ కన్యకల్లో దేని అందు ఇష్టం
వాయిస్ బ్రేక్ అవుతుంది అన్నయ్య.
కదా.
బ్రదర్ వాయిస్ బ్రేక్ అవుతుంది బ్రదర్.
మరి రాజు కొరకు ఏం చేయాలంటే అందమైనటువంటి కన్యకలు, సౌందర్యవతులైనటువంటి కన్యకలను వెతకాలి. ఎందుకు అంటే రాజుకు పెళ్లి చేయాలి, అంతే కదా. వస్తి మొదటి భార్య వద్దనుకున్నాడు, ఇప్పుడు మాట వినలేదు కాబట్టి రెండో భార్యను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. కాబట్టి ఆ భార్యను వెతకాలి. అన్నా నేను లైవ్ లో ఒక్క నిమిషం. అయితే అసలు ఈ పిక్చర్ అంతా కూడా, ఈ సినారియో
బ్రదర్ వినిపించట్లేదు బ్రదర్. కృపా బ్రదర్. యా, డిస్కనెక్ట్ అయ్యారు, మళ్ళీ కనెక్ట్ జాయిన్ అవుతారు. యా.
వినిపించట్లేదా?
మా జాయిన్ అవుతున్నారు, సిగ్నల్ ఇష్యూ, డిస్కనెక్ట్ అయ్యారు.
Yeah. Krupa brother.
Yes, ఇది వినబడుతుందా?
Yeah.
Thank you. మరి ఈ సినారియో మొత్తం చూసినప్పుడు ఎవరు ఏంటి అని గమనిస్తే, ఈ అహష్వేరోషు రాజు కదా, ఆయన దాదాపు 127 సంస్థానాలు అంటే దాదాపుగా ఆ కాలంలో ఉన్న ప్రపంచం అంతా అని చెప్పొచ్చేమో అంతగా. మరి ఆయన రాజు, ఆయన మొట్టమొదటి భార్య వస్తి, వస్తి మాట వినలేదు, రాణిగా తీసేశాడు. ఇప్పుడు ఆ స్థానంలో ఇంకొకరిని ఉంచాలనుకుంటున్నారు. మీకు పాత నిబంధనలో మీరు ముఖ్యంగా ప్రవక్తల గ్రంథాల్లో యిర్మీయా గాని కదా, మరి యెషయా గాని ప్రవక్తల గ్రంథాల్లో చదివితే ఎక్కువగా దేవుడు ఏమంటాడు తెలుసా? మరి నేను పురుషుడినైతే స్త్రీ ఏం చేస్తుంది, నా భార్య ఏం చేస్తుంది కదా, భార్య బద్దురాలై ఉండాలి కదా నా ప్రేమకి, నా భార్య వ్యభిచారంలాగా బయట తిరుగుతుంది ఏంటి కదా, హోషే గ్రంథం అంతా అదే కదా, మరి ఒక వేసిలాగా అయిపోయింది అని దేవుడు చాలా సార్లు బాధపడతాడు. పాత నిబంధనలో ఇశ్రాయేలీయులను తన భార్యగా ఆ స్థానం ఇచ్చాడండి. కాకపోతే వాళ్ళు యేసు ప్రభు ఆ సిలువలో యేసు ప్రభు మరి ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు యేసు ప్రభు మాకొద్దు, మెస్సయ్య మాకొద్దు కదా, ఈయన కాదు, మరి మాకొద్దు, ఆయన ఆ రక్తం మా మీద మా పిల్లల మీద ఉండాలి అని వాళ్ళు కోరుకున్నారు, ఆ శాపం తెచ్చుకున్నారు. మరి తద్వారా ఇశ్రాయేలీలు యేసు ప్రభుని ఏం చేశారు అంటే అంగీకరించారు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చారు, తన భార్య దగ్గరికి వచ్చారు, కానీ వాళ్ళు అంగీకరించాల, ఆయన సిలువేసి చంపేశారు. అయితే మరి ఇప్పుడు ఆ స్థానం ఎవరికి ఇవ్వాలి? అందుకనే అందమైన కన్యకలను రాజు కోసం వెతకాలి. ఎవరు వెతకాలి? కొంతమంది వెళ్ళారు కదా. ఈ పని ఎవరిదంటే పరిశుద్ధాత్మ పని. మరి మొట్టమొదటిగా సంఘం ప్రారంభమైన తర్వాత పరిశుద్ధాత్మ ఈ లోకానికి వచ్చిన తర్వాత మరి మొట్టమొదటి ఎక్కడ వెతికాడు తెలుసా? ఎవరున్నారా అన్యులు అని చెప్పి అపోస్తలుల 10వ అధ్యాయంలో కొర్నేలిని వెతికాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి అన్యులు వెతికాడండి కదా. అక్కడి నుంచి అన్యులమైనటువంటి మనందరం కూడా రక్షణ పొందడం ప్రారంభించబడింది. ఇప్పుడు వస్తి స్థానంలో అంటే ఇశ్రాయేలు స్థానంలో మరి ఎవరు అంటే ఆ అన్యులమైనటువంటి మనల్ని ఆయన ఏం చేస్తాం అనుకున్నాడు? భార్యనుగా చేద్దాం అనుకున్నాడు. వావ్! ఈరోజు దేవుడు మనల్ని వెతుకుతూ ఉన్నాడు కదా. ఎవరిని రక్షిద్దామా, ఎవరిని ప్రభు సంఘంలోనికి చేరుద్దామా, ఎవరిని ఆయన కొరకు పెళ్లి కుమార్తెగా భార్య చేద్దామా అని. అయితే మూడవ వచనంలో చూస్తా, అందు నిమిత్తం సౌందర్యవతులైన కన్యకలందరినీ సమకూర్చి, ఎక్కడ ఎవరు ఏంటి అంటే అక్కడ రాయబడిన మాట ఏంటంటే మరి ఒక్క షూషన్ పట్టణంలో కాదు, ఒక కదా కింది వచనాలన్నీ చూస్తే 127 సంవత్సరాలు అంటే భారతదేశం నుంచి కూడా అయ్యా వెళ్ళారు. అర్థమైందా? అంటే ఆ యొక్క 127 సంస్థానాలు ఎక్కడైతే మరి ఉంటూ వచ్చారో అందమైనటువంటి కనికలు అందరినీ తీసుకుంటూ వచ్చారు కదా. మరి ఆ స్త్రీలు అందరు కూడా ఎక్కడికి వచ్చారు, ఎవరు వశాన చేయబడ్డారంటే హేగే వశాన చేయబడ్డారు. హేగే వశమున. ఈ హేగే మరి నపుంసకుడు కదా. ఈ హేగే మరి మనం చూస్తే ఓకే, హేగే అంటే అర్థం ఏంటో తెలుసా? నపుంసకుడు అని అర్థం కూడా. ఓకే, మరి హేగే వశం చేయబడ్డారు. చూడండి, ఈ క్రమంలో అందమైన సౌందర్యవతులందరినీ సమకూర్చాలి, షూషన్ కోట్ల అంతఃపురాన్ని చేర్చాలి. వాళ్ళకు ఏమి ఇవ్వాలి అంటే మరి శుద్ధి కొరకు సుగంధ ద్రవ్యాలు ఇవ్వాలి. 4వ వచనంలో మరి వాళ్ళందరూ సిద్ధపడిన తర్వాత రాజు దగ్గరికి తీసుకొని వస్తే రాజు ఎవరిని ఎంత ఇష్టపడతాడో వాళ్ళను ఏం చేయాలా? వస్తికి బదులుగా రాణి చేయాలా. ఇది రాజుకు అనుకూలమైంది. అలాగూ జరిగించాడు, అలాగూ జరిగించాడు. సో మరి అందరినీ పిలిచారు కదా, యవనస్తుల కనికలైన యవనస్తుల అందరినీ, వాళ్ళందరినీ ఒక మాటలో చెప్పాలంటే టీనేజర్స్ కదా, what a blessed thing కదా, టీనేజర్స్. మరి అందరినీ కూడా పిలిచారు కదా, పెళ్లి కాకుండా ఉన్నటువంటి కన్యకలైనటువంటి అమ్మాయిలందరినీ కూడా ఎక్కడికో షూషన్ కోటకు, రాజు యొక్క రాజు యొక్క అంతఃపురంలోకి కదా, అంతఃపురంలోకి చేర్చి హేగే వశాన్ని చేశారు. హేగే వాళ్ళందరికీ సుగంధ ద్రవ్యాలు ఇస్తుంచారు. హేగే మరి సుగంధ ద్రవ్యాలు ఇస్తున్నప్పుడు మరి వాళ్ళందరూ కూడా శుద్ధి చేసుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా మరి మేకప్ అవుతున్నారు, వాళ్ళు రెడీ అవుతున్నారు చక్కగా. ఎందుకంటే నన్ను రాణిగా చేస్తారు, నన్ను రాణిగా చేస్తారేమని. ఓ అలాగైతే మరి ఆ ఆ ఆ క్రమంలో ఈ యొక్క ఎస్తేరు కూడా లేక హదస్స కూడా తీసుకురాబడింది. ఓకే, అలాగైతే ఇక్కడ మనం చూస్తున్నాము శుద్ధి కొరకు సుగంధ ద్రవ్యాలు సిద్ధపాటు. ఓకే, రాణిగా అవడానికి. అలాగైతే మరి ఆయన సంఘంగా, ఆయన ఆ భార్యగా, ఆయన వధువుగా, పెళ్లి కుమార్తెగా మనం అవడానికి పరిశుద్ధాత్మ ద్వారా దేవుని వాక్యాన్ని ఇచ్చారు, పరిశుద్ధాత్మని ఇచ్చారు, కృపవరం ఇచ్చారు, అన్ని ఇచ్చారు. మనం మనం శుద్ధి చేసుకుంటూ, మనం మనం పవిత్రపరచుకుంటూ ఆయన యొక్క మరి పెండ్లి కుమారుడిగా ఆయన వస్తుండగా ఆయన్ని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. దేవుడు.